హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీచ్ బాయ్ నాయుడు. ఈ రోజు వీడియోలో ఏంటంటే మన సబ్స్క్రైబర్స్లో ఆరుగురు ఆరు వేరు వేరు ఏరియాస్ నుంచి అయితే 10 కేజీలు yellow fin tuna fish order చేశారు. వాళ్ళ కోసం నేను బీచ్కి వెళ్ళి ఫ్రెష్ ఎల్లో ఫిన్ ట్యూనాస్ అయితే 3 తీసుకొని కటింగ్ చేస్తున్నాను చూడండి. అందులో ఒకటి 30 కేజీలు, ఇంకొకటేమో 18 కేజీలు, ఇంకొకటేమో 12 కేజీలు. ఇలా నేను 3 ఫిష్లు తీసుకొని అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీట్ ఎంత ఎర్రగా ఉందో చూశారు కదా. సముద్రంలో ఉండే ట్యూనా ఫిష్లు 9 రకాలు. అందులో మనకు ఎక్కువగా దొరికేవి 4 రకాలు అయితే ఉన్నాయి. అందులో yellow fin tuna fish, white tuna fish, skipjack tuna fish, ఇంకొకటి బుల్లెట్ ట్యూనా ఫిష్. ఓకేనా ఫ్రెండ్స్, ఇవే మనకు ఎక్కువగా మన ఇండియాలో అందుబాటులో ఉన్నాయి. మనకు దొరికే ఈ 4 రకాల ట్యూనా ఫిష్లోని ఎల్లో ఫిన్ ట్యూనా ఫిష్కి డిమాండ్ ఎక్కువ. ఎందుకంటే ఇది టేస్ట్లో కానీ అలాగే దీంట్లో ఉండే పోషకాలు కానీ మన బాడీకి చాలా అవసరం. ఇందులో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మన బాడీకి పుష్కలంగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఇకపోతే నేను కొత్తగా Beachboynaidu seafoods అంటూ ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. అందులో ఫ్రెష్ ఫిష్ అండ్ క్వాలిటీ ప్యాకింగ్తో నేను వీడియోస్ అయితే చేస్తాను. సప్లై చేసే వీడియోస్ అన్ని అందులో వస్తాయి ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎవరికైనా ఫ్రెష్ ఫిష్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న మొబైల్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.